గ్లాస్ అయితే ఆ గ్లాస్ అక్కడ ఉన్న గ్లాస్ గ్లాస్.
స్టార్టింగ్ మీ మొహం కనపడలేదు. అప్పుడు మార్చాను.
ఇది కొబ్బరి బొండం అండి ఇది. అయితే ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది గ్లూకోజ్ సెలైన్ కంటే చాలా బాగా పనిచేస్తుంది ఇది. హాస్పిటల్లో పేషెంట్లకు ఇస్తారు కదా, సెలైన్స్ ఎక్కిస్తారు, దానికంటే క్లాస్ ఇది. విరోచనాలు పట్టుకున్న వాళ్ళకి కానీ, బాగా నీరసపడిపోయిన వాళ్ళకి కానీ ఈ యొక్క బొండం ఇచ్చినట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అంచేత ఈ వేసవి సమ్మర్ సీజన్లో అయితే ఈ బొండాలు చాలా ఉపయోగం. వేడిని తాపం తగ్గించడానికి వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఇది ఏ సీజన్ అయినా సరే, ఏ సీజన్ అయినా సరే, సమ్మర్ అయినా ఎంటర్ అయినా ఏ సీజన్ అయినా సూపర్ అన్నమాట. చూడండి, గ్లాస్ వాటర్ వచ్చింది, చాలా ఆరోగ్యం. ఏం చేద్దంటే సెలైన్ కంటే మంచి ఆరోగ్యం అంటే ఇది. గ్లాస్ వాటర్ వచ్చింది, మంచి శక్తిని ఇస్తుంది ఇది. ఈ కొబ్బరికాయ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవి మును ముందు వీడియోలో చూసుకుందాం. ఇది ప్రస్తుతానికైతే ఈ బొండం రూపంలో ఉన్న ఈ కొబ్బరి బొండం రెండు మూడు సెలైన్లు ఎక్కితే ఎంత శక్తిని ఇస్తుందో దానికంటే ఎక్కువ శక్తిని ఇస్తుంది అన్నమాట ఇది. చాలామంది స్పృహ పడిపోయే కూడా ఈ యొక్క కొబ్బరి బొండం అనేది ఇస్తూ ఉంటారు మంచి ఆరోగ్యంగా ఉండటానికి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కొబ్బరి బొండం వాడండి. తీసుకో.